దేవుడు అన్యాయం చేసినట్టు కనబడిన విషయాలు కొన్ని నీకు నీ జీవితంలో కావచ్చు, నీ కళ్ళ ముందు ఎదుటివాళ్ళ జీవితంలో కావచ్చు, ఒకవేళ కనబడినప్పుడు నువ్వు దయచేసి మోసపోవద్దు. దేవుడు నిజంగానే అన్యాయం చేశాడనొద్దు. ఎందుకంటే దేవుడు సంపూర్ణ న్యాయవంతుడు. దేవుడు ఏ చర్య జరిగించినా అందులో వందకు వంద శాతం సంపూర్ణ న్యాయం ఉంటుంది. ఆయన అన్యాయస్తుడు కాడు. ఒకవేళ నాకు అర్థం కాకపోవచ్చు, కొంతమంది బాధపడతారు, నేనేం చేశానని దేవుడు నాకు ఇంత అన్యాయం చేశాడు అన్నయ్య, నేను ఎవరి కడుపు కొట్టాను, ఎవరి నోరు కొట్టాను, ఎవరికి అన్యాయం చేశాను, నాకు ఈ గతి ఎందుకు వచ్చింది, నాకు ఈ గతి ఎందుకు వచ్చింది, నాకు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది, నాకు ఇంత అన్యాయం ఎందుకు జరిగింది అని కొంతమంది వాపోతా ఉంటారు, బాధపడతా ఉంటారు, ఏడుస్తూ ఉంటారు, ప్రశ్నిస్తూ ఉంటారు, తమ జీవితాలను గురించి బాధపడతా ఉంటారు, లేదా తమ వారి జీవితాన్ని గురించి బాధపడతా ఉంటారు. కొంతమంది చిన్న పిల్లల్ని చూపించి ఈ పిల్లలకి ఇంత అన్యాయం జరిగింది, ఎందుకు జరిగింది, దేవుడు ఎందుకు ఇలా చేశాడని ప్రశ్నిస్తారు. ఒకవేళ దేవుడు చేసిన కార్యాలు నీకు అన్యాయంగా అనిపిస్తే ఆ అన్యాయం వెనక కూడా, నీకు అన్యాయంగా అనిపించిన దాని వెనక కూడా నీ బుర్రకందని జ్ఞానం ఉంటుంది, దేవుని సంపూర్ణ న్యాయం ఉంటుంది అని నమ్ముటయే నిజమైనటువంటి క్రైస్తవ విశ్వాసం. అదే నిజమైన విశ్వాసం. మన హృదయంలో ఒక తీర్మానం ఎప్పుడూ ఉండాలి, దేవుడు అన్నీ న్యాయం చేయాలి అని నేను అనుకుంటాను. ఒకవేళ దేవుడు అన్యాయం చేసినట్టు కనపడిన వాటిని కూడా, అన్యాయం చేసినట్టు కనపడ్డ వాటిని కూడా నేను అన్యాయం అనుకోను. వాటి వెనక దేవుని అనంత జ్ఞానం, సంపూర్ణ న్యాయం ఉంటుందనే నేను నమ్ముతాను. ప్రస్తుతానికి నాకు అర్థం కాకపోవచ్చు, కానీ ఫ్యూచర్లో అది ఎందుకు అలా జరిగిందో, అలా ఎందుకు అయినాయో, ఆ పరిస్థితులు ఎందుకు వచ్చినాయో దేవుడు తప్పకుండా నాకు న్యాయం చెప్పగలుగుతాడు. ఆయన సంపూర్ణ న్యాయవంతుడు అనే నిశ్చయత మన హృదయంలో ఉండాలి. అది నిజ విశ్వాస యొక్క లక్షణం. అంజూరపు చెట్టు దగ్గర యేసయ్య ప్రవర్తన నీకు అన్యాయం అనిపించవచ్చు, కానీ అందులో ఉన్న న్యాయం ఏంటో కొంచెం లోతుగా ఆలోచిస్తే కానీ మనకు బోధపడదు. అలాగే యోబు జీవితం చూసినప్పుడు కొంచెం అన్యాయం జరిగిందేమో అనిపించవచ్చు, కానీ యోబులోని వ్యక్తిత్వంలో ఉన్నటువంటి కొన్ని పొరపాట్లను మనం కొంచెం నిశితంగా పరిశీలిస్తే కానీ మనకు అర్థం కాదు దేవుని చర్యల్లోని న్యాయం. హల్లెలూయా, హల్లెలూయా. యోబుకు రెండు పాఠాలు నేర్పడానికి దేవుడు పూనుకున్నాడు.
ఈసారి ఎప్పుడన్నా చెప్తాలే, గతంలో చెప్పాను, మరికొంత సమాచారం ఈసారి ఎప్పుడన్నా అందిస్తాను. రెండు పాఠాలు దేవుడు యోబుకి వంట పట్టించాలని పూనుకున్నాడు. ఆ సంగతి కొంచెం నిశితంగా లోతుకెళ్తే కానీ మనకు అర్థం కాదు. మొట్టమొదటిది ఇప్పుడే చెప్పేదా? వదిలే, ఈసారి చెబుతాను. దేవునికి మహిమ. మొదటి సంగతి ఏంటి? అంజూరపు చెట్టు దగ్గర దానికి అన్యాయం జరిగిందేమో అని మనకు అనిపించవచ్చు, కానీ అందులో కొంచెం నిశితంగా పరిశీలిస్తే దేవుని న్యాయం ఉంటుంది. ఏబు లైఫ్లో అంతే అనిపిస్తుంది. పాపం యో భక్తుల జీవితాలు చూస్తే మనకు అంతే. యోసేపు జీవితం చూడండి, అన్నీ నెత్తిన పడతాయి వచ్చి ఏడి ఆడి అన్ని. అరే వరుసగా అన్యాయమే పాపం. సొంత వాళ్ళ చేత ద్వేషించబడటం, అమ్మబడటం, సంతలో పశువుని అమ్మినట్టు అమ్ముతారు యోసేపుని. పాపం తీసుకెళ్లిన పోతీఫెరో ఇంటూ నిందలు పడటం, జైలు పాలవటం, అన్ని చెయ్యని నేరాలకి శిక్షలు. ఎందుకయ్యా పాపం యోసేపు కన్ని బాధలయ్యా, ఇంత అన్యాయమా యోసేపు కంటే? చివరికి యోసేపు ముగింపు చూస్తేనేమో వెళ్ళి సింహాసనం ఎక్కుతాడు. తొందరపడి మనం ఏదన్నా డైలాగ్ వాడామా, నువ్వు యోసేపుకు అన్యాయం చేస్తున్నావు దేవా అన్నామా, మనం ఎదవలం అవుతాం. నువ్వు యోబుకు అన్యాయం చేస్తున్నావు దేవా అన్నామా, ఎదవలం అవుతాం. నువ్వు అంజూరపు చెట్టుకు అన్యాయం చేసావు దేవా అన్నామా, ఎదవలం అవుతాం. ఈ మూడు విషయాల్లోనే కాదు, అది నీ బ్రతుకు చూసైనా, ఎదుటి వాళ్ళ బ్రతుకు చూసైనా, మీ వాళ్ళ బ్రతుకు చూసైనా ఇది అన్యాయం ప్రభువా అన్నావంటే నువ్వు నేను ఖచ్చితంగా వెధవలమే అవుతాం. ఎందుకంటే దేవుడు తన చర్యలన్నిట సంపూర్ణముగా న్యాయము జరిగించువాడు. నీతి న్యాయములు ఆయన సింహాసనమునకు ఆధారములు. సర్వలోకమునకు తీర్పు తీర్చే దేవుడు న్యాయము తప్పడు, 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 తప్పడు. ఓకే, ఇప్పుడన్నా తేటగా అర్థమైందా నిజంగా? రైట్. మూడో కారణం ఏంటి? దేవుడు అన్యాయము చేసినట్టు కనపడినా అది అన్యాయం కాదు, అందులో సంపూర్ణ న్యాయము దేవుడు కనపరచగల సమర్థుడు. ఈరోజు నీ జీవితాన్ని బట్టి, నీ పరిస్థితులను బట్టి, నీకు జరిగిన అన్యాయాలను బట్టి నువ్వు దుఃఖపడుతుండొచ్చు. కొంతమంది మనుషుల మీద పడి బాధపడతారు. ఫలానోడు నాకు అన్యాయం చేశాడు, ఫలానా నాకు ద్రోహం చేసింది, ఫలానా పిల్లలు నాకు అన్యాయం చేశారు, తల్లులు నాకు అన్యాయం చేశారు, ఫ్రెండ్స్ స్నేహితుల్ని నమ్మాను అన్యాయం చేశారు అని కొంతమంది వ్యక్తుల మీద పడి బాధపడతారు. ఓకే, వాళ్ళ వల్ల మోసపోయి అన్యాయం పాలై. అయితే కొంతమంది వాళ్ళ మీద వీళ్ళ మీద పడరు, డైరెక్ట్గా దేవుడి మీద పడతారు. ఎందుకయ్యా నాకు ఇట్లా అయింది, ఎందుకయ్యా నన్ను ఇట్లా చేశావు, ఎందుకయ్యా నాకు ఈ పరిస్థితులు అని ఎప్పుడన్నా ఎన్నడన్నా మీరు అడిగారా దేవుణ్ణి మీ బాధల్లో? అడిగితే చెయ్యొద్దు, నేను అడిగానన్నా అని.
చాలా తెలివిగా చేయెత్తుతున్నారు. అట్లా కాదు, స్పష్టంగా నేను అడిగానన్నా, ఎందుకు నాకు ఇట్లా జరిగింది దేవా, ఎందుకయ్యా నన్ను ఇలా చేశావు అడిగావు, రైట్. అడిగి మరి ఎలా రాజీ పడ్డావు? ఆ అడిగినా చేసేది ఏముంది, ఆయన ఏమో బదులు ఇస్తాడా ఈ ఇస్తాడా? ఈ చిన్న ఈ పైన ఇక అలవాటు పడ్డాం కదా, ఇక న్యాయమో అన్యాయమో అట్లా బండి దొల్లిస్తున్నాం అంతే అంటారా? లేదు లేదన్నా, అప్పుడు నాకు అర్థం కాలేదు, కానీ కాలం గడిచే కొద్దీ గడిచే కొద్దీ దేవుడు అలా ఎందుకు చేశాడో ఇప్పుడు నాకు అర్థమవుతుందన్నా అంటారా? ఇప్పుడు అర్థమయ్యే నేను దేవుణ్ణి హత్తుకున్నా అంటారా? లేకపోతే అర్థం అయినా కాకపోయినా ఇంకేం చేస్తాం, అలవాటు పడ్డంగా అందుకే చిన్నంగా వస్తూ ఉండం అంటారా? మీలో ఎంతమందికి దేవుని కార్యాలు అర్థమైనాయి? అది మీ లైఫ్లో కావచ్చు, ఇతరుల జీవితాల్లో కావచ్చు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నీకు ఇప్పుడు అర్థం కాకపోవచ్చు, భవిష్యత్తులో తప్పకుండా నీకు అర్థమైంది. గతంలో అన్యాయం అయిపోయి నేను అన్యాయం అయిపోయాను అని ఫీల్ అయిన వాళ్ళకి ఇప్పటికే కొంత అర్థమైంది. ఒకవేళ అది అలా జరగకుండా ఉంటే నేను ఇలా ఉండేదాన్ని కాదు, ఇలా ఉండేవాడిని కాదు ప్రభువా, నాకు అర్థమైంది, నువ్వు ఎందుకైనా ఇలాంటి పరిస్థితిని అనుమతించావు, నీకు స్తోత్రం అని కొంతమంది ఇప్పుడు దేవుణ్ణి, ఒకప్పుడు నాకు అన్యాయం చేశావని సణిగినోళ్ళు ఇప్పుడు దేవుణ్ణి గట్టిగా హత్తుకునేటువంటి మెట్టును కూడా కొంతమంది కలిగి ఉన్నారు ఇప్పటికే. ఒకవేళ మీలో ఎవరైనా ఇప్పుడు లేటెస్ట్గా అన్యాయం ఫీల్ అవుతుంటే, దేవుని ముందు నాకు అన్యాయం జరిగిందని ఫీల్ అవుతుంటే, భవిష్యత్తులో తప్పకుండా యోసేపుకు కనువిప్పు కలిగినట్లు, యోబుకు కనువిప్పు కలిగినట్లు నీకు కూడా కనువిప్పు కలిగిస్తాడు. ఎందుకంటే ఆయన నీతిగల న్యాయాధిపతి. సో ఇక్కడ మూడవ పాఠం ఏం నేర్పుతున్నాడు శిష్యుల కంటే, నేను అన్యాయం చేసినట్టు కనపడిన విషయాలలో సైతం అన్యాయం అయినట్టు నువ్వు ఫీల్ అవడానికి లేదు. ఎందుకంటే అందులో నీకు అర్థం కాని జ్ఞానం ఉంటుంది. రెండవది, నేను ఏది చేసినా అందులో సంపూర్ణ న్యాయం ఉంటుంది. దేవునికి మహిమ. మనమేదో దేవుడి కన్నా నీతిమంతులం అయినట్టు, మనమేదో దేవుడి కన్నా న్యాయవంతులమైనట్టు ఓవర్ యాక్షన్ చేయకూడదు. ఇది పాఠం. ఫర్ ఎగ్జాంపుల్ శిష్యులు అనుకోవచ్చు, ప్రభు ఏంటి అన్ సీజన్లో పోయి ఫ్రూట్స్ వెతికి దొరకకపోతే శాపం పెట్టొచ్చాడు, అసలు ఎట్లా సమంజసం, ఇది ఎట్లా న్యాయం అనుకోవచ్చు. మనం ఉంటే ఖచ్చితంగా అడిగేవాళ్ళు యేసయ్యని, నువ్వు అన్ సీజన్లో పోయి వెతుకుతావా? సీజన్లో పోయి వెతుకు, కాయలు దొరుకుతాయి. నువ్వు అన్ సీజన్లో పోయి కాయలు వెతికి కాయలు దొరకకపోతే నీకు ఎప్పటికీ నువ్వు కాయకుందువుగా కానీ శాపాలు పెడతావు ఏందే?
అని అడిగేవాళ్ళం మనమైతే. ఎందుకంటే శిష్యుల కన్నా తెలివైన వాళ్ళం కాబట్టి. శిష్యులు అది అడగల. ఎందుకు? ఎందుకో వాళ్ళకి ఆ మాట రాలా, ఆ ప్రశ్న రాలా. ఎందుకు అడగలేదు అక్కడ రాయబడలా. నేను అనుకుంటున్నాను, ఎందుకు దాన్ని శపించాం అన్నాం అనుకో, మన క్లాస్ బీకే అవకాశం ఉంది. అన్ సీజన్లో పోయి కాయలు ఎతికి కనపడకపోతే దాని శాపం పెట్టొచ్చావు, ఎందుకు అట్ట చేసావు అన్నాం అనుకో, మనకి క్లాస్ ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకు వచ్చిన గొడవ, ఆయన ఏం చేసినా చూస్తుంటామే మన పని. ఎందుకంటే బోధకుడు ఏది చేసినా అందులో పరమార్థం ఉంటుంది అని వాళ్ళు నమ్మారు. అందుకే వాళ్ళు ఆయన అడుగ తెగింపలేదు, ధైర్యం చేయలేకపోయారు. మనమైతే ఒకవేళ ఆ ప్లేస్లో మనం ఉంటే ఎగబడి అడిగేవాళ్ళు, ఏంటి ప్రభా ఏంటి నువ్వు అట్లా చేయటం ఏంటి అసలు అని. ఒకవేళ అడిగితే యేసుప్రభు చెప్పేవాడు, ఇది కాయలు లేదు కానీ ఆకులు చూపిస్తా మోసం చేస్తుంది మాయ చెట్టు ఇది, ఇలాంటి ఇలాంటి ఫలితం దీనికి ఎందుకు వచ్చిందంటే దీని వేరు చెడ్డది, అందుకే ఇది కాయలు కాయట్లేదు కానీ ఆకులు చూపించి మోసం చేస్తుంది, అందుకే వేళ్లతో సహా ఎండిపోవాలని శపించానని చెప్పేవాడు. రెండు మొక్కలు అయిపోయేది. వాళ్ళు అది అట్టలా, బోధకుడా నువ్వు శపించిన చెట్టు వేళ్లతో సహా ఎండిపోయింది అన్న ప్రశ్న ఎత్తారు. అప్పుడు ఆయన అన్నాడు, ఇంకొక సమాధానం చెప్పాడు, మీరు ఈ కొండను చూసి మనసులో సందేహింపకేది, నువ్వు లేచి సముద్రంలో పడమని దానికి ఆజ్ఞాపిస్తే అది అలా జరుగుందని విశ్వాసాన్ని గురించి మాట్లాడాడు. అది నేను పోయిన బుధవారం చెప్పాను. ఇప్పుడు మూడో పాఠం ఏం చెప్పానంటే, దేవుడు చేసే చర్యలన్నింటిలో ఇప్పుడు అందరు కలిసి ఒకసారి చెప్పుకోండి, నా జీవితంలో. ఇంకో చెప్పాను, నోరు సౌండ్ పెంచండి, అసలే నాలుక లేని పిల్లల్లాగా. దేవుడు పెద్దగా మీరు చెప్పండి అయ్యా, మీరు చెప్పండి, దేవుడు నా జీవితంలో ఏది అనుమతించినా ఏది అనుమతించినా అందులో అందులో సంపూర్ణ న్యాయం ఉంటుంది. అది ఏదో ఇప్పుడు అనుకోవటం కాదు, ఎప్పుడు అనుకో. ఓ దెబ్బ తగిలిందా, న్యాయమే, నాకు ఇది న్యాయమే, నువ్వు తప్పు చేయవు. ఒక ఇబ్బంది కలిగిందా, న్యాయమే, ఇది న్యాయమే, నువ్వు అన్యాయం చేయవు, తప్పు చేయవు. ఏదన్నా నష్టం కలిగిందా, న్యాయమే. ఎరా అన్నిట్లో న్యాయమేనా? ఇక మరి ఇంకేమంటావేంది? ఇప్పుడు దాకా అదేగా చెప్పింది. కాబట్టి దేవా, తీర్పు తీర్చున్నప్పుడు నీవు నిర్మలుడుగా అగుపడతావు, నీ చర్యలన్నిట న్యాయం ఉంది.